ఇన్స్టెంట్స్ కి అలవాటు పడిపోవడం వల్ల ఏమవుతుందంటే మోక్షం పొందడానికి అనేక మార్గాలు ఉంటాయి. కొంతమందికి ఆ అందరి మీద విరక్తి, అలాంటప్పుడు బ్రహ్మచర్యం తీసుకుంటారు. బ్రహ్మచర్యం తీసుకోవడం ఏంటి ఏంటంటే మోక్షం పొందడం, మోక్షం పొందడం కోసం. మోక్షం ఎలా పొందుతామంటే అన్నిటి మీద అతనికి బ్రహ్మచర్య వ్రతం పాటించిన వాళ్ళకి దేని మీద ఉండదు మైండ్.
ఇలాంటి వాళ్ళ గురించి అసలు మాట్లాడుకునే సమస్యే లేదు. కానీ ఒక మోక్షం అంటే వాళ్ళు అనుకున్నది కావాలి అన్న తపనతో తల్లి లేదు తండ్రి లేదు వావి వరుసలు ఏవీ లేకుండా ఉపయోగించకూడనటువంటి పంచమకారాల్లోవి కొన్ని ఉపయోగించి అమ్మవారి ముందర ప్రదర్శిస్తే మాకు అవి సిద్ధిస్తాయి అన్న ఊహల్లో ఉంటున్నారు కదా, వాళ్ళ గురించి ఏమంటారు?
నిజమైన పంచమకార సాధన ఏంటంటే, ఇప్పుడు మీరు చెప్పింది స్వార్థం కోసం చేసే ఫేక్ గురువులు.
ఉమ్.
మీరు చెప్పిన పంచమకారాలన్నీ స్వార్థం కోసం చేసి క్యాష్ చేసుకోవాలనే ఫేక్ గురువుల గురించి. పంచమకారాలు ఏంటంటే మాంసం, మద్యం, మైదున, ముద్ర, అన్ని పంచమకారాలని పబ్లిక్ లోకి తీసుకొచ్చారు. పంచమకారాలు ఏంటంటే మనం ఏదైనా మాట్లాడుకోవాలంటే సబ్జెక్ట్ గురించి వేదాల్ని ప్రామాణికంగా తీసుకుంటాం, ఉపనిషత్తుల్ని ప్రామాణికంగా తీసుకుంటాం.
ఉమ్.
క్రిస్టియన్స్ కి బైబిల్ ఎలాగో మనకి వేదాలు అలాంటివి. ఈ వేదాల్లో నాలుగవ వేదం ఉంది, అథర్వణ వేదం.
ఉమ్.
అథర్వణ వేదంలో ఉన్నాయి వీటి గురించి అసలు ఎలా చేయాలి ఏంటి అని.
ఉమ్.
తంత్రాలు ఉన్నాయి. కాశ్మీరీ కాశ్మీరీ శైవిజం, బృహన్నిలా తంత్రం అంటారు. అసలు వేదాలు ఎలా వచ్చాయంటే ఒక ఋషి యొక్క దివ్య దృష్టి ద్వారా గ్రహించి, మన పూర్వంలో ఋషులు తపస్సు చేసి తాళపత్ర పత్ర గ్రంథాల మీద రాసి వాళ్ళ శిష్యుల నుంచి వాళ్ళ శిష్యుల నుంచి వాళ్ళ శిష్యుల నుంచి టీచింగ్ ప్రాసెస్ లో వచ్చినవి ఒక బంచ్ ఆఫ్ అంటే ఒక ప్యారలల్ గా ఉన్నదాన్ని ఒక వేదం చేశారు అన్ని. అలాగా ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం, ఈ విధంగా వేదాలు ఉద్భవించాయి.
ఉమ్.
అంటే ఇవంటే ఏంటి, మన యోగుల యొక్క ఎక్స్పీరియన్సెస్, ఒక యోగి యొక్క ఎక్స్పీరియన్స్ ఇవి.
ఉమ్.
ఈ వీటిని మనం ప్రామాణికంగా తీసుకోవచ్చు. ఇప్పుడు మనం చాలా మంది యోగులు యోగినీలు తపస్సు చేసుకున్నారు అనుకుందాం, ఎవరికో ఏదో తెలిసింది, అది ఒక పబ్లిక్ లోకి తీసుకెళ్ళడం వల్ల తీసుకెళ్లడం వల్ల అది తన ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఒకవేళ పవర్ తను చూపించగలిగితే తను చెప్పింది వింటారు.
ఉమ్.
దీనికి ప్రామాణికం ఉండదు. మనం వేదాల్ని ప్రామాణికంగా తీసుకున్నప్పుడు, తంత్రాలని తీసుకున్నప్పుడు, ఈ కాశ్మీరీ శైవిజంలో ఏముందంటే శివుడు పార్వతికి చెప్పింది ఆగమాలని, పార్వతీదేవి శివుడికి చెప్పింది నిగమాలని అంటారు.
ఉమ్.
ఈ ఎనిమిది వందల సంవత్సరాల క్రితం సర్వదేవత ఆరాధనలు అనేవి వామాచారంలోనే జరిగాయి.
ఉమ్.
తర్వాత దక్షిణాచారం అనేది బాగా ఉద్భవించింది. ప్రతి దేవతకి ఎనిమిది సం ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వామాచారంలోనే జరిగాయి. మీరు ఒక హిస్టరీ ప్రకారం ప్రతి దేవతకి జరిగాయి.
ప్రతి దేవతకి
మీరు ఒకసారి హిస్టరీని పరిశీలించి అది తెలుసుకోవచ్చు. ఇప్పుడు vamachara అనేది ఏంటంటే చేసేది కరెక్ట్ కాదు. ఇప్పుడు కొంతమంది జెంట్స్ మగ గురువుల దగ్గరికి లేడీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆ లేడీస్ ని వాడుకోవాలనే థాట్ లో దీన్ని రాంగ్ గా ఇంజెక్ట్ చేస్తారు. ఇప్పుడు మాంసం మద్యం అనేది ఏంటంటే ప్రోక్షణం చేసి ఏం లీటర్ లీటర్లుగా తాగేయాలి, లీటర్ లీటర్లుగా అమ్మవారి మందిరం మందు పెట్టాలని ఏం ఉండదు. కొంచెం మాంసం పెడతారు, అమృత పాత్ర అంటారు. చిన్న గిన్నెలో ద్రాక్షరసం పోస్తారు, వైన్ పెట్టి వాటిని పదార్థాలని ప్రోక్షణం చేస్తారు. ప్రోక్షణం చేసి జస్ట్ సమర్పిస్తారు అంతే. వీళ్ళు విపరీతంగా విచ్చలవిడిగా తినడం అనేది ఏది ఉండదు దీంట్లో నిజానికి.
అంటే మరి అలా ఇంత బాటిల్స్ పెట్టి చూపిస్తున్నారు కదా, మా దగ్గర పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వస్తున్నారు అని అనేసి చెప్తారు కదా, మరి అది ఎలా పాసిబుల్ అవుతుంది?
అదే చెప్తున్నాను కదా.
ఇప్పుడు మీరు చెప్పింది నిజంగా నాకు అర్థమైంది ఏంటంటే కనుక దానికి సంబంధించినవి ఏదైతే ఉంటాయో, ఇప్పుడు అమ్మవారిని నవరత్న కచిక సింహాసనం సమర్పయామి అని అంటాం.
అంటే ఉమ్, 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 ఉమ్.
అప్పుడు మనం తీసుకొని వచ్చి నిజంగా అంత సింహాసనం పెడతామా అంటే పెట్టాం కదా.
పెడతామా అని పెట్టాము.
సో ఇది కూడా అలాగే ఏదైతే ఆ మాంసం మద్యం అన్నప్పుడు కూడా వాటికి సంబంధించి ఏదో కొద్దిగా పెడతాం, కానీ అవి హైలైట్ చేసి చెప్పడం వల్ల ప్రస్తుతం పిల్లలందరూ కూడా ఈ హాఫ్ నాలెడ్జ్ తో ఎక్కువ వినే ఇది లేక చాలా డైవర్ట్ అయిపోతున్నారు.
ఉమ్, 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 ఉమ్.
మరి అలాంటి సిచ్యువేషన్ లో ఈ పంచమకారాలని కానీ లేకపోతే ఇలాంటి అమ్మవార్లను కానీ తీసుకొని వచ్చి జనాలకి పరిచయం చేయడం యూట్యూబ్ ద్వారా ఎంతవరకు కరెక్ట్ అంటారు? మీరు కూడా అమ్మవారి ఉపాసనలో ఉన్నారు కదా.
అంటే ఇక్కడ ఏంటంటే దేవతది ఎప్పుడు తప్పు కాదు. చాలా మంది యూట్యూబర్స్ చెప్పేది ఏంటంటే ఆ, వారాహి ఉగ్రదేవత, రాజశ్యామల ఉగ్రదేవత, వాళ్ళకు స్టాంప్ వేసేసి వీళ్ళు ఉపాసనలు చేయకూడదు అని చాలా మంది చెప్తున్నారు.
ఉగ్రదేవత
ఇక్కడ ఏంటంటే విషయము, మనం చేసే తప్పు వల్ల తప్పుని దేవతకు ఆదా- ఆపాదించడం చాలా తప్పు. ఇప్పుడు ఉమ్, ఉమ్,
అంటే అమ్మ ఇక్కడ ఏంటంటే ఇది ఒక డిబేట్ లాగా కాదు, కానీ మీలాంటి అమ్మవారు ఉపాసకుల దగ్గర నుంచి మేము తెలుసుకోవాల్సింది చాలా ఉంది.
ఉమ్, ఉమ్,
ఆ అమ్మవారు అని అంటే మీలాంటి వాళ్ళు ఒక మార్గంలో వెళ్తూ ఉన్నారు కాబట్టి మీరు ఏ అమ్మవారిని ఉపాసించినా కానీ అది దానికి తగ్గ ఫలితం ఉంటుంది, మీకు ఆ ప్రాసెస్ తెలుసు, బానే ఉంటుంది.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మాలాంటి వాళ్ళకి ఏదో ఒక వీడియోలో ఇది చెయ్యండి ఇలా అవుతుంది దానివల్ల ఇలా వస్తుంది అనగానే హా అసలే అందుకునేది హాఫ్ నాలెడ్జ్, దాంట్లో పావు అందులో చటాకు చేస్తాం మేము.
ఉమ్, ఉమ్.
సో అలాంటప్పుడు అవి వికృతమైన చేష్టల కింద మారిపోతున్నాయి కదా.
అవును కదా. ఇప్పుడు అమ్మవారు అంటే కాళీ అంటే nothing but electrical energy. Wrong గా యూజ్ చేస్తే రియాక్షన్స్ ఉంటాయి. అందుకే మీరు ఉపాసన చేయాలంటే గురు పరంపరలోకి రావాలి, సరైన గురువును ఆశ్రయించుకోవాలి, మనసుకు తెలుస్తుంది, లేదు పెద్దవాళ్ళ సహకారం తీసుకోవాలి, ఎవరి దగ్గరికి వెళ్ళి ఏ ఉపాసనలు చేయాలని. ప్రతి ఒక్కరూ ఉపాసనలు చేయాల్సిన అవసరం లేదు. ప్రమాదకరమైన శక్తులను ఉపాసన పట్టాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు ఏ శక్తి అయినా ఉపాసన చేయొచ్చు, సరైన గైడెన్స్ ఉంటే.
రైట్,
ఇప్పుడు మన ఎలక్ట్రికల్ ఎనర్జీ ఉంది, మనం ట్రిపుల్ ఈ చేస్తే ఎలక్ట్రికల్ చేస్తే నేర్చుకుంటాం, అసలు ఏంటి ఏ ఫ్లగ్ ఎలా వాడాలి ఏంటని. నేర్చుకోకపోతే మనం ఏం తెలియకుండా చేతులు వైర్లో పెడితే ఎలా ఉంటుంది? అలా ఉంటుంది పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ.
ఏ దేవతకైనా సరైన పద్ధతి ఉంది ఉపాసన చేయడానికి. కానీ వీళ్ళు డైవర్ట్ అయ్యి కొంతమంది గురువుల స్వార్థ ప్రయోజనాల కోసం ఉపాసకుల దగ్గర సమస్యల కోసం వెళ్తే నువ్వు మాతో స్పెండ్ చేయి నీకు పవర్స్ వస్తాయని చెప్పడము, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటము, ఎమోషనల్ గా వాళ్ళని బెండ్ చేసుకోవడం, డౌన్ చేసుకోవడం నేను వింటూ ఉంటాను. నేను పలానా గురువు దగ్గరికి వెళ్ళానమ్మా, ఇలా చెప్పాడు, మాతో ఉంటే నీకు పవర్స్ వచ్చేస్తాయంట, అది ఇది అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ డైవర్షన్స్. ఇప్పుడు వామాచారంలో మైథునం అనేది ఒక ప్రక్రియ అయినా అది ఆమె జీవితాంతం ఆయనకు కట్టుబడి ఉండాలి. వాళ్ళ భార్యలతో చేయమని చెప్పి చెప్పారే గాని వామాచారంలో మైథునం అంటే విచ్చలవిడిగా ఎంతమంది దొరికితే అంతమందితో వెళ్ళమని ఎక్కడా చెప్పలేదు. వామాచారం అనేది చాలా ఉన్నతమైనటువంటి ఉన్నత స్థితి. దాన్ని ఏంటంటే ఇప్పుడు రాంగ్ గైడెన్స్ ఇచ్చి కొంతమంది గురువుల స్వార్థ ప్రయోజనాల కోసం రాంగ్ గా తీసుకెళ్లారు.
రైట్.
నిజానికి వామాచారంలో మైథున ప్రక్రియ అనేది చేస్తే శరీరం మీద చలనం ఉండదు, అట్లీస్ట్ కొంచెం కూడా ఎమోషన్ రాదు. అటువంటిది పబ్లిక్ కి వామాచారంలో ఈ పంచమకారాల గురించి ఒక రాంగ్ కాన్సెప్ట్ అనేది పబ్లిక్ లోకి తీసుకెళ్లిపోయారు. అంటే కనిపించేది వేరు, అందరూ అనుకుంటున్నది వేరు, నిజానికి వాస్తవం వేరు. అక్కడ మకారాల మీద నిజానికి మకారాలు పాటిస్తే వాటి మీద విరక్తి వస్తుంది. మైథునం చేస్తే స్త్రీ మీద విరక్తి స్థితి వస్తుంది, మందు మీద విరక్తి వస్తుంది, మాంసం మీద విరక్తి వస్తుంది. తర్వాత ఇతను దివ్యభావంలోకి వెళ్ళిపోతాడు. వామంలో మూడు ఉంటాయి, పశుభావం, వీర్భావం, దివ్యభావం అన్నమాట. ఆ ఆచరించే కొద్దీ వాటి మీద విరక్తి వచ్చేసి ఇంకా అసలు కనీసం ఆ ఒక స్త్రీ ఒక న్యూడ్గా ఉంటే కూడా మనిషి చూడలేడు. అంటే చూసినా కూడా తల్లిలాగా చూడగలడు. అటువంటి గొప్ప స్థితిలోకి వెళ్ళిపోతారు వామాచారం పాటించిన వాళ్ళు.
రైట్.
ఒక తల్లిని చూసినట్టు చూస్తారు వితౌట్ లో ఉంటే కూడా. అంత గొప్ప స్థితి సాధారణ వాళ్ళకు రాదు. అటువంటి వామాచారాన్ని తీసుకొచ్చి ఆ ఏదో వీళ్ళ అవసరాల కోసం ఇంకా దాన్ని డౌన్ చేసి దానికి విపరీతమైన వికృతమైనవన్నీ అంటించి యాడ్ చేసి ఆ స్థితినే ఇంకా తక్కువ చే
అమ్మ, బ్రాహ్మణులంటే లోక కళ్యాణార్థం పనిచేసే ఒక దేవుడికి భక్తులకి ఉండే మీడియేటర్ అని అంటూ ఉంటారు. మరి అదే బ్రాహ్మలు ఈ వామాచారాలు ఇవి పాటించవచ్చు అంటారా?
మామూలుగా బ్రాహ్మణులకి వామాచారం కలియుగంలో పాటించడం అనేది నిషిద్ధం. బ్రాహ్మణులు పాటించరు మాక్సిమం. నాకు తెలిసి పర్సనల్ గా కొంతమంది పాటించే వాళ్ళు ఉంటారు, అది వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే మనం వదిలేస్తాం అంతే, ఎవరిష్టం వాళ్ళది కదా.
రైట్. ఓకే ఓకే అమ్మ, ఈ లాస్ట్ క్వశ్చన్ నాది ఇంకా. అమ్మవారి ఉపాసనలో మేము అర్ధనారీశ్వరి రూపం ఎత్తుతాము, మారిపోతాము, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళుగా మారిపోతాము అని అనుకునే వాళ్ళకి ఏం చెప్తారంటే, ఈ మధ్యన ఎక్కువగా చూస్తున్నాం సోషల్ మీడియాలో మనము ఇలా మారిపోయి మేము అమ్మవారిని ఉపాసిస్తున్నాము అని అంటారు, అమ్మవారి కోసమే మా జీవితం అంకితం చేస్తున్నాము అని అంటారు. కానీ ఒక్క విషయం ఏంటంటే, నీకు దేవుడు ఆ పుట్టుక ఆడ కానీ మగ కానీ ఆ పుట్టుక ఇచ్చారంటే దానికి సార్థకత్వం. నువ్వు నువ్వు కరెక్ట్ గా నీ డ్యూటీ చెయ్యి, నువ్వు ఏ ఏ దీంట్లో పుట్టావో అది చెయ్యి, తర్వాత తర్వాత సంగతి అంటారు. ఈ మధ్యలో వచ్చే అనవసరమైనవన్నీ వినటం వల్లనో లేకపోతే నిజంగా వాళ్ళలో వచ్చే మార్పుల వల్లనో వాళ్ళు ఇలా మారిపోతున్నారు కదా, దీన్ని మీరు ఏమంటారు?
మామూలుగా ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ మూలంలో స్టార్ట్ చేసింది ఏంటంటే ట్రాన్స్జెండర్స్ చేసేవాళ్ళు ఉపాసనలు, వాళ్ళని చూసి కొంతమంది మారారు. అర్ధనారీశ్వర తత్వం అనేది ప్రతి మనిషిలో ఉంటుంది. ప్రతి మనిషిలో స్త్రీతత్వం ఉంటుంది, పురుషతత్వం ఉంటుంది. శాక్తేయం ఏంటంటే తాను శక్తిగా మారిన శక్తిని ఉపాసించే వాడిని శాక్తేయుడు అంటారు. అంటే తాను స్త్రీగా మారి శక్తికి పూజ చేస్తా అంటారు. తమిళనాడులో కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, ప్రత్యంగిరా టెంపుల్స్. దుర్గాదేవి ఆలయాల్లో కొంతమంది పూజారులు మగవాళ్ళు చీరలు కట్టుకొని గాజులు వేసుకొని పెద్ద బొట్టు పెట్టుకొని అమ్మవారికి ఉపాసన చేసేసి బయట వచ్చి నార్మల్ గా డ్రెస్సింగ్ చేసుకుంటారు. భువనేశ్వ భువనేశ్వరికి సంబంధించినటువంటి ఒక చరిత్ర నేను తీసుకున్నట్టయితే దేవి భాగవతంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు భువనేశ్వరి లోకానికి వెళ్ళినప్పుడు అమ్మవారి ముందు వీళ్ళు స్త్రీగా స్త్రీలుగా మారిపోయారంట.
ఓకే,
ఆ విధమైన చరిత్ర దేవి భాగవతంలో ఉంది. అమ్మవారి మెప్పు కోసం, అమ్మవారి సంతోషపరచడానికి ఈ విధమైనటువంటి అలంకరణ అనేది చేసుకెళ్లే వాళ్ళు. ఇప్పుడు మామూలుగా తిరుపతిలో గంగమ్మ జాతర తీసుకున్నప్పుడు అక్కడ అమ్మవారికి మగవాళ్ళు పెళ్లిగాని అబ్బాయిలు అమ్మాయిల వేషం వేసుకెళ్ళి అమ్మాయి అమ్మవారు చూస్తే మనల్ని సంతోషపడుతుందని అమ్మవారి అనుగ్రహం కోసం లంగా ఓణీలు చీరలు కట్టుకొని వెళ్తూ ఉంటారు గంగమ్మ జాతరలో.
వెళ్తాం.
కాబట్టి అది అమ్మవారిని ఇంప్రెస్ చేయడానికి చేసేటటువంటి ప్రక్రియ అంతే. అలాగే మారిపోవటం అనేది వాళ్ళ మనస్తత్వం. మనం మళ్ళీ కమాండ్ చేయలేం, ధర్మం చెప్పలేం.
రైట్.
అది
సో అలా కూడా వాళ్ళ మనసుకు నచ్చింది కాబట్టి అది మనం ఏం అనలేము అని అంటారు.
వాళ్ళ మనస్తత్వం.
ఈ మొత్తం ఇంటర్వ్యూలో మనం తెలుసుకుంది ఏంటంటే అమ్మవారి ఉపాసకురాలు అయిన సింధు మాతాజీ గారు కూడా ఏమంటున్నారంటే దేనికైనా ఒక ప్రాసెస్ ఉంటుంది. సో మీరు ఇన్స్టెంట్ గా రిజల్ట్ కావాలి అని అనుకుంటే అది డెఫినెట్ గా వర్కౌట్ అవ్వదు. అండ్ ఒకరికి చెడు చెయ్యాలి అని అనుకుంటే డెఫినెట్ గా అది కూడా వర్కౌట్ అవ్వదు. అది అట్ లాస్ట్ మనకే తిరిగి వస్తుంది. కాబట్టి దేనికైనా ఒక ఆచారం వ్యవహారం ఉంటుంది. ఆ తల్లిదండ్రులు ఎవరైతే బాధపడుతూ ఉన్నారో డెఫినెట్ గా ఈ దీంట్లోకి రానివ్వకండి. దానికంటూ చాలా ఉపాసన విద్య నేర్చుకోవాలి అంటే గురువు కావాలి, వాళ్ళకి అంత మెంటల్ ఏమంటారు స్ట్రెంగ్త్ కావాలి. దానికి కొన్ని ఇయర్స్ పడుతుంది ఆ మోక్ష మార్గం ఏదైతే కావాలి అని అనుకుంటే దానికి. కాబట్టి డెఫినెట్ గా మీరు కూడా ఏదో ఇన్స్టెంట్ గా అయిపోతుంది అని అంటే ఆ గురువుల దగ్గరికి కానీ, ఏదంటే అది మంత్రం ఇచ్చేస్తున్నాము అంటే వాళ్ళ దగ్గరికి కానీ వెళ్ళటం డెఫినెట్ గా మానేయండి. ధన్యవాదాలమ్మా. Thank you so much.